అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో నేడు ఆలేరు నుండి యాదగిరిగుట్ట పద్నాలుగు కిలోమీటర్ల ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఇంటి వరకు పాదయాత్ర నిర్వహించారు. ఆలేరులో అంబేద్కర్ విగ్రహానికి సిపిఐ నాయకులు చెక్క వెంకటేష్, కనకయ్యలు పూలమాల వేసి నివాళులు అర్పించి పాదయాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్ర సందర్భంగా సిపిఐ నాయకులు చెక్క వెంకటేష్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలందరికీ ఇచ్చి ప్రభుత్వం న్యాయం చేయాలని ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ఇంటి వరకు పాదయాత్ర చేస్తున్నామని చెప్పారు.
ఇందిరమ్మ ఇల్లు ఉయ్యాలో, లొల్లి పుట్టినాది ఉయ్యాలో, ఆ మా బతుకు మారలే ఉయ్యాలో, మా బాధ తీరలే ఉయ్యాలో, ఉయ్యాలో లొల్లి పెడదాము ఉయ్యాలో, అయ్యో ఇల్లు వచ్చే వరకు ఉయ్యాలో, లొల్లి పెడదాము ఉయ్యాలో. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆలేరు మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఆలేరు నుండి యాదగిరిగుట్ట వరకు పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ పాదయాత్ర ఉద్దేశం ఆలేరు మండల పరిధిలో ఆలేరు టౌన్లో అర్హులైన పేదలు, నిరుపేదలు ఇంటి స్థలాలు లేకుండా ఇందిరమ్మ ఇల్లు కావాలని అనేక సంవత్సరాల నుండి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఈ పాలకులు వివరించుకున్నా ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. ఇదే సందర్భంగా ఈనాడు ఆలేరు నుండి యాదగిరిగుట్ట వరకు గౌరవనీయులు పెద్దలు బీర్ల ఐలయ్య గారు, స్థానిక శాసనసభ్యుడు, ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారి వరకు ఈ కాలినడకతోటి ఈ యొక్క మెమోరాండం కాపీ తీసుకొని వందల మంది మహిళలతోటి పాదయాత్ర జరుగుతూ ఉంది. ఆలేరు మండలం కొలనిపాకలో, అదేవిధంగా కొల్లూరులో, శ్రీనివాసపురంలో, ఆలేరు టౌన్లో, ఇంకా అనేక గ్రామాలల్లో అర్హులైన పేదలు చాలా మంది ఉన్నారు. ఇవాళ ఇల్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారు, ఇంటి స్థలాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కావాలంటా ఉన్నారు. ఇల్లు స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మించి పేదవాళ్ళకి ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఐ పార్టీగా విజ్ఞప్తి చేస్తూ శాసనసభ్యుడు గౌరవనీయులు బీర్ల ఐలయ్య మీద మాకు నమ్మకం ఉంది, బీర్ల ఐలయ్య మీద నమ్మకం ఉంది. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ప్రయత్నం జరుపుతానని చెప్తా ఉన్నాడు. అయినా అన్నా ఇది వ్యతిరేకత కాదు, అయినా మీ ఇంటి దగ్గరికి వస్తాం, ఈ యొక్క అర్హులైన పేదలను చూపెడతాం, ఈ అర్హులైన పేదల లిస్టు మీకు ఇస్తాం. ఈ లిస్టును రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దగ్గర పంపించాలి, ఇక్కడున్న కలెక్టర్ పంపించాలి, ఇక్కడున్న మంత్రులను పంపించాలి. ఈ అర్హులైన పేదలను ఆదుకోవాలని సిపిఐ పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిగా కామ్రేడ్ చెక్క వెంకటేష్ గా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ, మీకు విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. ఏదేమైనా గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసి అనేక మాటలు చెప్పి డబుల్ బెడ్రూములు ఇస్తామని చెప్పిండు, మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పిండు. ఏది ఇవ్వకుండా కాలయాపన చేసుకొని మాటలు చెప్పి పూట కట్టుకొని పది సంవత్సరాలు ఈ తెలంగాణలో ఏలిన ముఖ్యమంత్రి కేసీఆర్ పోయిండు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం అంటుండ్రు, ఇంటింటి సౌభాగ్యం అంటుండ్రు, ఇందిరమ్మ రాజ్యంలో అందరు కూడా న్యాయం జరుగుతా అంటుండ్రు. ఈ న్యాయం జరపాలి అని సిపిఐ పార్టీ పెద్ద ఎత్తున పాదయాత్ర చేపట్టి యాదగిరిగుట్ట వరకు ఎండలు ఎండగొట్టినా, మాడిపోయినా, కాళ్ళకు పొక్కులు వచ్చినా, అలసిపోయినా, చెమటలు వచ్చినా ఈ పాదయాత్రను ఖచ్చితంగా యాదగిరిగుట్ట బీలైలన్న ఇంటి దగ్గరికి, ఎమ్మెల్యే ఇంటి దగ్గర తీసుకుపోయి ఆయనకు మెమోరాండం కాపిస్తామని సందర్భంగా కోరుతూ అనేక గ్రామాల నుండి వచ్చారు. కొలనుపాక, కొల్లూరు, శ్రీనివాసపురం, ఆలేరు, ఇంకా అనేక గ్రామాల నుంచే నా ఆడబిడ్డలు, ఆడతల్లులు వచ్చారు. వీళ్ళందరూ కూడా న్యాయం జరిగేంత వరకు ఈ ఎర్ర జెండా పక్షాన ఉంటాం, పోరాటం చేసి ఇండ్లు సాధించుకుంటాం అని సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ మండల కార్యదర్శి కనకయ్య గారు, ఓదయ్య గారు, ఇక్కడ నీలమ్మ గారు, సరళ గారు, భవాని గారు, సంతోష్ గారు, పేరు పేరున పూలమ్మ, నాగమ్మ, పేరు పేరున వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈ పాదయాత్ర బోరి గుట్ట చేరుకునేంత వరకు అలసిపోకుండా మన కాగితాలు అక్కడ ఉంటే ఇచ్చేంత వరకు మన ఈ కొనసాగాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇల్లు, ఇంటి స్థలాలు, ఇంటి స్థలాలు.